Hello all, welcome to my channel Hanny vlogs. ఈరోజు మీకు prawns drumstick eggs curry చూపిస్తున్నాను. సో మొదటిగా ఏం చేయాలి అంటే ప్రాన్స్, కరివేపాకు అండ్ ఉల్లిపాయల పేస్ట్ దగ్గర పెట్టుకోండి. అండ్ అందులో కారం యాడ్ చేయాలి, తర్వాత ధనియాల పౌడర్, తర్వాత జీరా powder and masala powder, garam masala and అల్లం పేస్ట్ అండ్ సాల్ట్ మీకు తగినంత. సో ఇవన్నీ మిక్స్ చేసేసుకుని సైడ్ పెట్టుకోవాలి. అండ్ నేను ఆల్రెడీ మునగకాయ కట్ చేసుకుని సైడ్కి పెట్టుకున్నాము. సో ఇలా ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని అవన్నిటిని మిక్స్ చేయాలి. సో యాడ్ చేసి కలుపుతూ ఉండాలి. సో కలిపి ఒక అట్లీస్ట్ 10 నిమిషాలు ఆగిన తర్వాత మీరు గుడ్లు కూడా సైడ్ బాయిల్ చేసి సైడ్ పెట్టుకోండి. అండ్ ఈ విధంగా కొంచెం ఉడుకుతూ ఉండగా మునగకాయ కూడా యాడ్ చేయాలి. సో మునగకాయ చాలా ఫ్రెష్గా ఉంటే ఇంకా టేస్ట్ వస్తుంది. అండ్ రొయ్యలు ములంకాయ అంటే ఎంతో బాగుంటుంది ఇంకా చెప్పాలంటే. అండ్ ఈ విధంగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. వాటర్ ఎంత యాడ్ చేయాలంటే మీకు ఎంత కావాలి పులుసు అంతవరకు మీరు యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఆ తర్వాత అట్లీస్ట్ ఒక 15-20 నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత నేను గుడ్లు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడికించండి. ఆయిల్ పైకి తేరేంత వరకు చూసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని సో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి లాస్ట్లో. ఇది ఆంధ్ర వంటకం. Thank you so much for watching.